కొట్టేంత కోపంతో రగిలిపోతున్న భర్తను చూసి నాలాంటి తప్పు మీరు చేయొద్దండి అంటూ మీడియా ముందు ఎమోషనల్ అవుతూ కనిపించేసిన anchor Lasya. Anchor Lasya professional లైఫే కాదు, పర్సనల్ లైఫ్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటుంది. తను ప్రతి సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా భర్తకి పిల్లలకి సంబంధించిన అప్డేట్స్ని షేర్ చేసుకుంటూ సందడి చేస్తూ ఉంటుంది. అటువంటి లాస్య భర్త manjunathకి విపరీతమైన కోపాన్ని, ఆగ్రహాన్ని తెప్పించేసింది తను చేసిన చిన్న పని వల్ల. అయితే తను ఇప్పటికే ఇద్దరు ప్రెగ్నెన్సీలతో, ఇద్దరు పిల్లలతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంది. ఇప్పుడు మరో ప్రెగ్నెంట్ అంటూ ఆ భర్త manjunathకి షాక్ ఇచ్చేసింది. ఇక ఆ విషయాన్ని చూస్తే ఏం చేయాలో అర్థం కాలేదు. ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు మూడో ప్రెగ్నెన్సీ ఏంటి లాస్య అంటూ అడగడంతో ఏవండి మీతో ప్రాంక్ చేశాను అంటూ చెప్పేసరికి లాస్యపై విపరీతమైన కోపంతో రగిలిపోయాడు భర్త. ఇటువంటి చెత్త పనులు, చెత్త పాటలు నాతో ఆడితే నేను ఊరుకునేదే లేదు అంటూ manjunath చెప్పిన మాటలకి ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. ఇలా తను చేసిన చిన్న అబద్ధంకి భర్త manjunath చాలా డిస్టర్బ్ అవుతూ వచ్చేసారు. ఈ విషయంపై ఇలాంటి నాలాంటి తప్పు, నాలాంటి పొరపాటు ప్రాంక్స్ మీరు ఎవరూ చేయకండి అంటూ మీడియాతో షేర్ చేసుకుంటూ ఉంచింది.